Hi friends, welcome to I V L Academy. ఈరోజు తెలుగులో ఉన్నటువంటి ఒక చిన్న కథ తీసుకొని ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలి, అలాగే ప్రతి పదాన్ని ఎలా కనెక్ట్ చేయాలి, అలాగే ప్రతి గ్రామర్ పాయింట్ని ఎలా తెలుసుకోవాలి నేర్చుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా అన్ని ఆకుల్లో నేనే శుభప్రదం. చూడండి, అంటే ఏం రాయాలంటే అన్ని ఆకుల్లో అని ఉంది కాబట్టి ముందుగా మనం among all the leaves, among all the leaves అంటే అన్ని ఆకుల్లో. కేవలం రెండు ఆకుల మధ్య అయితే బిట్వీన్ అని రాయాలి, రెండు కంటే ఎక్కువ ఉంటే అమాంగ్ అని రాయాలి. ఇది ఒక గ్రామర్ పాయింట్, మీరు ఇలాంటివి తెలుసుకుంటూ ఉండాలి. అమాంగ్ ఆల్ the leaves అంటే అన్ని ఆకుల్లో. నేనే శుభప్రదం అంటే I am the auspicious. I am the auspicious అంటే నేనే శుభప్రదం. ఆస్పీషియస్ అంటే శుభప్రదం. చూడండి, మీరు ఇలాంటి పదాలు వినే ఉంటారు. ఆస్పీషియస్ అంటే శుభప్రదం. అలాగే శుభానికి నేనే చిహ్నం. చూడండి, ఆస్పీషియస్ అనేది యాడ్జెక్టివ్, అలాగే శుభానికి నేనే చిహ్నం అంటే I am the sign of auspiciousness. చూడండి, I am the sign of auspiciousness అంటే నేనే శుభానికి చిహ్నం. ఆస్పీషియస్నెస్ అనేది ఇక్కడ నౌన్గా యాక్ట్ చేస్తుంది, అలాగే ఆస్పీషియస్ అనేది యాడ్జెక్టివ్గా యాక్ట్ చేస్తుంది. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్, మీరు గుర్తుపెట్టుకోవాలి. వీటినే డెరివేటివ్స్ అంటారు. అంటే మనం పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో నామవాచకం, సర్వనామం, విశేషణం, అవ్యయం, క్రియ అలాంటివి గుర్తుపెట్టుకోవాలి. Among all the leaves I am the auspicious, I am the sign of auspiciousness అంటే అన్ని ఆకుల్లో నేనే శుభప్రదం, శుభానికి నేనే చిహ్నం. చూడండి, మిగిలినవి అమంగళం అంది మామిడాకు. చూడండి, మిగిలినవి అంటే the rest, the rest are inauspicious అంటే మిగిలినవి అమంగళం. చూడండి, శుభప్రదానికి వ్యతిరేక పదం ఇనాస్పీషియస్. ఆస్పీషియస్ అంటే శుభప్రదం, అలాగే ఇనాస్పీషియస్ అంటే అమంగళం అని ఎవరన్నారు? చూడండి, అంది మామిడాకు. Said mango leaf. Said mango leaf అంటే మామిడాకు అన్నది. చూడండి, ఇలా మనం ఒక్కొక్కటి కనెక్ట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఏమందంటే అన్ని ఆకుల్లో నేనే శుభప్రదం, శుభానికి నేనే చిహ్నం, మిగిలినవి అమంగళం అంది మామిడాకు. Among all the leaves I am the auspicious, I am the sign of auspiciousness, the rest are inauspicious, said mango leaf. చాలా చాలా జాగ్రత్తగా గమనించండి, ఇది ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటుంది ఈ స్టోరీ. అంటే కొత్త పదాలు కూడా తెలుస్తుంటాయి. అలాగే అప్పటి నుండి అవి తలకిందులుగా వేలాడుతున్నాయి అంటే ఈ మాటలు అన్నప్పటి నుంచి అవి తలకిందులుగా వేలాడుతున్నాయి అనే అర్థం వస్తుంది. అప్పటి నుండి అంటే సిన్స్ then అంటే అప్పటి నుండి. అంటే ఇలాంటివి నేను ఎందుకు గ్రీనింగ్ అండర్లైన్ చేస్తున్నాను, బాక్స్ చేస్తున్నాను అంటే ఇలాంటి పదాలు మీరు గుర్తుంచుకోవాలి. ఇలాంటి పదాలు మీరు ఫ్రీక్వెంట్గా తరచుగా వాడుతూ ఉండాలి. అవి తలకిందులుగా వేలాడుతున్నాయి. They have been hanging. అవి అంటే ఏంటి? మామిడాకులు. They have been hanging. ఇంతకుముందు క్లాసులో కూడా చెప్పుకున్నాం హ్యాంగింగ్ అనే పదం. They have been hanging. They have been hanging. Hanging అంటే వేలాడుతుండడం, అప్ సైడ్ డౌన్, తలకిందులుగా. ఇంతకుముందు బేతాళుని కథలో మనం చెప్పుకున్నాం కాప్సీస్, కాప్స్, సిఓఆర్పిఎస్ఈ, కాప్స్ అంటే శవం, శవం వేలాడుతుందని ఒక కథలో చెప్పుకున్నాం ఈ మధ్యలే. ఇలాంటివి మనకు రిపీట్ అవుతూ ఉంటాయి. మనం రెగ్యులర్గా కథలు ట్రాన్స్లేట్ చేస్తూ ఇలాంటి వీడియోలు చూస్తుంటే. అప్ సైడ్ డౌన్ అంటే తలకిందులుగా వేలాడుతున్నాయి. ఏవి? మ్యాంగో లీవ్స్. They అంటే మ్యాంగో లీవ్స్. చూడండి, నేను సువాసనకు మారు పేరు, ఫుల్ స్టాప్ ఉంది, ఇన్వర్టెడ్ కామాస్లో ఉంది, అలాగే ఫుల్ స్టాప్ ఉంది. నేను సువాసనకు మారు పేరు అంటే మనం కూడా ఇన్వర్టెడ్ కామాతో స్టార్ట్ చేయాలి. చూడండి, I am just another name for the fragrance. Fragrance అంటే సువాసన. I am నేను, జస్ట్ అనదర్ నేమ్ అంటే కేవలం సువాసనకు మారు పేరు అనే అర్థం వస్తుంది. గుర్తుపెట్టుకోవాలి, ఇలాంటివి వొకాబులరీని గుర్తుపెట్టుకోవాలి. మీరు ఎందుకు పనికిరారు. చూడండి, ఇక్కడ ఇన్వర్టెడ్ కామాస్ క్లోజ్ చేసి ఉంది కాబట్టి మనం ఏం రాయాలంటే మీరు ఎందుకు పనికిరారు అంటే you will not be useful for anything. చూడండి, you will not be అంటే మీరు, లేదా you all అని కూడా రాసుకోవచ్చు. You all will not be useful for anything అంటే మీరందరూ ఎందుకు పనికిరారు అనే అర్థం వస్తుంది. ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. For anything, you all will not be useful to anything అని రాయకుండా ఫర్ ఎనీథింగ్ అని రాస్తే ఇక్కడ అప్రాప్రియేట్గా ఉంటుంది. ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. అలాగే అంది కరివేపాకు, said curry leaf. Curry leaf అంటే కరివేపాకు, సెడ్ అంటే అంది. ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. అలాగే కూరలో కరివేపాకు తప్పనిసరి, ఫుల్ స్టాప్ ఉంది కాబట్టి మనం ఏం రాయాలంటే curry leaves are A must in curry. చూడండి, కర్రీ లీవ్స్ అంటే కరివేపాకు. ఆర్ ఇది కర్రీ లీవ్స్ అనేది ప్లూరల్ బహువచనం ఉంది కాబట్టి ఆర్ అనే వెర్బ్ రాయడం జరిగింది. ఏ మస్ట్ తప్పనిసరి, ఇన్ కర్రీ కూరలో తప్పనిసరి, ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. అలాగే కానీ తినేటప్పుడు తీసి పారేస్తారు. బట్ అంటే కానీ, తినేటప్పుడు తీసి పారేస్తారు. It is removed లేదా it is taken out అని కూడా అనొచ్చు. It is removed or taken out while eating. చూడండి, it is removed or taken out while eating. It is removed ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. రిమూవ్డ్ అంటే తీసేస్తారు, ఎవరు తీసేస్తారో అనవసరం, చాలామంది తీసేస్తారు అనేది కాబట్టి ప్యాసివైజ్లో ఉంది. లేదా టేకెన్ అవుట్ అంటే తీసివేస్తారు. It is అంటే ఇక్కడ కరివేపాకు, కర్రీ లీఫ్ is removed లేదా curry leaf is taken out while eating అంటే తినే సమయంలో. చూడండి, చాలా కరెక్ట్గా ఒకదానికొకటి కనెక్టింగ్ చేసుకుంటూ రాస్తే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. అందుకే అవి కూరలో కరివేపాకులు. చూడండి, that is why, అందుకే అంటే that is why అవి కూరలో కరివేపాకులు. They are curry leaves in curry. చూడండి, దే అంటే కరివేపాకు, ఆర్ అనేది వెర్బ్, కర్రీ లీవ్స్ కరివేపాకులు, ఇన్ కర్రీ కూరలో. That is why అంటే అందుకే, they are curry leaves in curry అందుకే అవి కూరలో కరివేపాకులు. చూడండి, భోజనం చేయటానికి నేనే పనికొస్తాను, మీరందరూ దండగా. చూడండి, ఇక్కడ ఇన్వర్టెడ్ కామాస్తో మొదలుపెట్టి ఇక్కడ ఇన్వర్టెడ్ కామాస్తో క్లోజ్ చేశారు. భోజనం చేయడానికి నేనే పనికొస్తాను, మీరందరూ దండగా. చూడండి, I will work to make dinner, all of you are useless. చూడండి, I will work అంటే నేను పని చేస్తాను లేదా నేను పనికొస్తాను. టు మేక్ డిన్నర్ అంటే భోజనం చేయటానికి లేదా టు మేక్ మీల్ అని కూడా అనొచ్చు. మీల్ అంటే భోజనం, డిన్నర్ అంటే రాత్రి భోజనం. నేను పనికొస్తాను భోజనం చేయడానికి. ఆల్ ఆఫ్ you are మీరందరూ, యూజ్లెస్ అంటే దండగా. చూడండి, భోజనం చేయడానికి నేనే పనికొస్తాను, మీరందరూ దండగా. I will work to make dinner, all of you are useless. ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. అంటూ నీలిగింది అరిటాకు. చూడండి, నీలిగింది అంటే చాలా ప్రౌడ్గా అంటే గర్వంగా చెప్పింది. ఇది అచ్చ తెలుగు, నీలిగింది అంటే. ఇలాంటివి గుర్తుపెట్టుకో ఎలా రాయాలో. Said the mango leaf strutting proudly and confidently.
చూడండి, సెడ్ the mango leaf అంటే మ్యాంగో లీఫ్ అన్నది. ఎలా అన్నది? స్ట్రట్టింగ్ ప్రౌడ్లీ అండ్ కాన్ఫిడెంట్లీ. అంటే దాని యొక్క మీనింగ్ ఏంటంటే నీలిగింది లేదా నీలగడం. నీలగడం అంటే ఇది కొంతమందికి తెలియకపోవచ్చు. నీలగడం అంటే నీలగడం అంటే చాలా ప్రౌడ్గా చెప్పిందనమాట. అంటే నేనే గొప్ప అనే ఉద్దేశంలో. స్ట్రట్టింగ్ అంటే కొంచెం ప్రౌడ్ ఎక్కువగా ఉంటే స్ట్రట్ అని అంటారు. ఇది డిక్షనరీలో ఒకసారి చెక్ చేయండి, మీకు ఎలా ఉంటుందో అర్థమవుతుంది. స్ట్రట్టింగ్ ప్రౌడ్లీ అండ్ మరియు కాన్ఫిడెంట్లీ, ఇదంతా ఒకటే ఫ్రేజు. కేవలం నీలిగింది అనే అర్థానికి ఇదంతా ఒకటే పదం. ఇలా మనం వాడుతూ ఉంటేనే ఈ లాంగ్వేజ్ భాష యొక్క బ్యూటీ అర్థమవుతుంది. అప్పటి నుండి అన్నం తిన్న తర్వాత అరిటాకు చెత్త కుండీలోకి చేరుతుంది. ఇంతకుముందే చెప్పుకున్నాం. అప్పటి నుండి అంటే ఏం రాయాలి? Since then. Since then అంటే అప్పటి నుండి. అన్నం తిన్న తర్వాత అరిటాకు చెత్త కుండీలోకి చేరుతుంది. After eating the rice. After eating the rice అంటే అన్నం తిన్న తర్వాత ఏమవుతుంది? అరిటాకు చెత్త కుండీలోకి చేరుతుంది. మ్యాంగో లీఫ్ అంటే అరిటాకు. Mango leaf has been ending up in trash. చూడండి, సిన్స్ then అంటే అప్పటి నుండి, ఆఫ్టర్ ఈటింగ్ the rice అంటే అన్నం తిన్న తర్వాత, మ్యాంగో లీఫ్ అరిటాకు has been ending up in trash. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్లో ఉంది. ఎందుకంటే అంటే ఒకప్పుడు మొదలుపెట్టి ఇప్పటి వరకు ఇలా జరుగుతూనే ఉంది కాబట్టి has been ending up. Mango leaf అనేది సింగులర్ కాబట్టి హ్యాజ్ రావడం జరిగింది. అదే ప్లూరల్ ఉంటే హ్యావ్ అని వస్తుంది. హ్యాస్ బీన్ ఎండింగ్ అప్ అంటే చివరికి దాని కథ ముగుస్తుంది. దేని కథ? మ్యాంగో లీఫ్ ఎక్కడ ముగుస్తుంది? ఇన్ ట్రాష్, చెత్త కుండీలోకే చేరుతుంది. అంటే చెత్త కుండీతో అరిటాకు కథ ముగుస్తుంది. ఎవరైతే అహంకారంగా ఉన్నారో వారి యొక్క జీవితం ఎలా ముగుస్తుందో ఈ కథ ద్వారా అర్థమవుతుంది. అంటే మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో అడుగుతూ ఉండండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. కంపులో బతకాల్సి వచ్చింది. It had to live in the stink. చూడండి, ఇట్ అంటే అరిటాకు, హ్యాడ్ టు లివ్ ఇది పాస్ట్ టెన్స్లో చెప్పుకున్నాం, అంటే బతకాల్సి వచ్చింది. మనం దీన్ని ప్రజెంట్ టెన్స్లో కూడా చెప్పుకోవచ్చు. It has to అని కూడా అనొచ్చు, తప్పులేదు. It has to live అంటే బతకాల్సి వస్తుంది. It had to live అంటే బతకాల్సి వచ్చింది. ఇక్కడ ఉన్నటువంటి సెంటెన్స్ ప్రకారం యాజ్ it ఈజ్గా చెప్తే, బతకాల్సి వచ్చింది అని చెప్తే హ్యాడ్ టు రాయాలి. కానీ ఈ కథలోని అర్థం ప్రకారం it has to live అంటే బతకాల్సి వస్తుంది. బతకాల్సి వచ్చింది అనేది ఒక రోజుకి అప్లై కాదు, ఎప్పుడూ బతకాల్సి వస్తుంది కాబట్టి ఇది ప్రజెంట్ టెన్స్లో చెప్పాలి, it has to live.
ఏదైతేనో మీకు అర్థమైంది అని అనుకుంటున్నాను. బతకాల్సి వచ్చింది అంటే it had to live అనాలి. బతకాల్సి వస్తుంది అంటే it has to live అని అనాలి. ఇన్ the stink. Stink అంటే చెడు వాసన రావడం, కంపు అని కూడా చెప్పొచ్చు. ఇన్ the stink ఇలాంటి పదాలు గుర్తుపెట్టుకోవాలి. అసలు గొప్పతనం నాదే. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇన్వర్టెడ్ కామాస్ ఉంది, ఫుల్ స్టాప్ ఉంది. అసలు గొప్పతనం నాదే అంటే ఇంకొక ఆకు చెప్తుంది, అదేంటో చూద్దాం. The real greatness is mine అంటే the real greatness అంటే అసలు గొప్పతనం, is mine, mine అంటే నాది. ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. అన్నం తిన్న తర్వాత నోరు కంపు కొట్టకుండాను తిన్నది అరిగేందుకు అందరూ నన్నే నములుతారు అంటూ గొప్పలు పోయింది తమలపాకు. చూడండి, I'm only chewed after eating rice without causing bad breath and aiding digestion said the proud betel leaf. I'm only chewed after eating rice without causing bad breath and aiding digestion said the proud betel leaf. చూడండి, ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. మనం ముందు ఏం రాసుకోవాలంటే నన్నే నములుతారు. I'm only అంటే నేను మాత్రమే లేదా నన్ను మాత్రమే. చ్యూడ్ నములుతారు, ఇది ప్యాసివైజ్లో ఉంది. I chew అంటే నేను నములుతాను. I'm only chewed అంటే నన్నే నములుతారు, అందుకే ప్యాసివైజ్లో ఉంది. I'm only chewed, నన్నే నములుతారు. ఆఫ్టర్ ఈటింగ్ రైస్ అంటే అన్నం తిన్న తరువాత. Without causing bad breath, without అంటే లేకుండా, కాజింగ్ బ్యాడ్ బ్రీత్ అంటే దుర్వాసన లేకుండా, బ్యాడ్ బ్రీత్ అంటే దుర్వాసన, దుర్వాసన లేకుండా. అండ్ మరియు, ఎయిడింగ్ అంటే సహాయం చేయడం, దేనికి? డైజెషన్ అంటే అరుగుదలకు లేదా అరిగేందుకు సహాయం చేయడానికి. చూడండి, సెడ్ అన్నది ఎవరు? The proud beetle leaf అంటే గొప్పలు పోయింది తమలపాకు. చూడండి, ఒకసారి చెప్పుకుందాం. I'm only chewed after eating rice without causing bad breath and aiding digestion said the proud betel leaf. అంటే అన్నం తిన్న తర్వాత నోరు కంపు కొట్టకుండాను తిన్నది అరిగేందుకు అందరూ నన్నే నములుతారు అంటూ గొప్పలు పోయింది తమలపాకు. ప్రౌడ్ బీటెల్ లీఫ్ అంటే గొప్పలు పోతున్నటువంటి తమలపాకు. ఇలా మనం ఒక్కొక్కటిగా కనెక్ట్ చేసుకుంటూ ఉంటే మనం మంచి ఇంగ్లీష్ మాట్లాడతాం. అప్పటి నుండి మొత్తం నమిలాక మనిషి దాన్ని బయటకు ఉమ్మేయటం మొదలుపెట్టాడు. అంటే సిన్స్ then. Since then అంటే అప్పటి నుండి. ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం, అప్పటి నుండి.
After chewing the whole thing అంటే మొత్తం నమిలాక. ఆఫ్టర్ చూయింగ్ అంటే నమిలిన తర్వాత, the whole thing అంటే మొత్తం నమిలిన తర్వాత, the man started అంటే మనిషి మొదలుపెట్టాడు. స్పిట్టింగ్ it out అంటే ఉమ్మి వేయడం. స్పిట్టింగ్ అంటే ఉమ్మి వేయడం, it out బయటికి ఉమ్మి వేస్తున్నాడు. ఎప్పుడైతే ఇవన్నీ ఇలా గర్వంగా చెప్పుకుంటున్నాయో వాటి జీవితాలన్నీ బయటికే వెళ్ళిపోతున్నాయి, అంటే ఉపయోగం లేకుండా అయిపోతున్నాయి అనే అర్థంలో చెప్పడం జరుగుతుంది. ఇక తులసి ఆకు ఏమీ అనలేదు. And tulsi leaf did not say anything. చూడండి, తులసి లీఫ్ అంటే తులసి ఆకు, did not say anything అంటే ఏమీ అనలేదు, ఏమీ చెప్పలేదు. అందుకే పూజలు అందుకుంటుంది, దేవుని పాదాల దగ్గర దానికి చోటు దొరికింది. అహంకరిస్తే ఎప్పటికైనా నాశనం తప్పదు. That is why it is worshipped. That is why అంటే అందుకే, it is worshipped అంటే దాన్ని పూజిస్తున్నారు. ఇట్ అంటే ఇక్కడ తులసి ప్లాంట్ లేదా తులసి లీఫ్. It is worshipped, ఇది ప్యాసివైజ్లో ఉంది, ప్రజెంట్ టెన్స్లో ఉంది. It is worshipped, దాన్ని పూజిస్తున్నారు. ఎవరు పూజిస్తున్నారో మనకు అనవసరం కాబట్టి పూజలు అందుకుంటుంది అనే అర్థంలో కూడా వస్తుంది. It is worshipped. దేవుని పాదాల దగ్గర దానికి చోటు దొరికింది. It found అంటే దానికి దొరికింది. ఏ ప్లేస్, ఏ ప్లేస్ అంటే ఒక చోటు. ఎట్ గాడ్స్ ఫీట్ అంటే దేవుని యొక్క పాదాల వద్ద. గాడ్ అంటే దేవుడు. ఇక్కడ చూడండి అపాస్ట్రఫీ ఉంది. దేవుడి యొక్క పాదాల వద్ద చోటు దొరికింది. It found దానికి దొరికింది. అహంకరిస్తే ఎప్పటికైనా నాశనం తప్పదు. చూడండి, if you are proud అంటే అహంకరిస్తే అంటే నువ్వు గర్వంగా ఉంటే, you will always be destroyed, ఎప్పటికైనా నాశనం తప్పదు. You will always be destroyed అంటే ఎప్పటికైనా నాశనం అవుతావు లేదా నాశనం తప్పదు. You will always be destroyed, ఇది ఫ్యూచర్ టెన్స్లో ఉంది, ప్యాసివైజ్లో ఉంది. అంటే నువ్వు నాశనం కాబడతావు లేదా నాశనం అవుతావు. ఎలా నాశనం అవుతావో మనకు అనవసరం కాబట్టి ఇది ఫ్యూచర్ టెన్స్లో ఉంది, సింపుల్ ఫ్యూచర్లో ఉంది. ఇలాంటివి గుర్తించాలి. ఇది if clause యొక్క first condition. If you are proud you will always be destroyed. అహంకరిస్తే ఎప్పటికైనా నాశనం తప్పదు. ఈ విధంగా మీరు ఒక్కొక్క ఆర్టికల్ను తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి, ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.